హాయ్ అండి, welcome back to our channel it's smart Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. అదేంటో చూసేద్దామా. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము ఎగ్స్ అవన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు మనకి ఎగ్స్ అనేవి మంచిగా ఉందా లేకపోతే పాడైపోయిందా అని చెక్ చేయడానికైతేను ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యూజ్ అవుతుంది. మనం తేగానే కూడా ఇలా వాటర్లో వేసేసి కూడా మనం చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మనము ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు కూడా మనం ఇలా వేసుకున్నామంటే మనకి ఎగ్స్ మంచిగా ఉన్నాయా లేదా అనేది తెలిసిపోతాయి అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఇలా గిన్నెలో అయితే వాటర్ అయితే తీసేసుకునేసి మనం ఎగ్స్ అన్నీ కూడాను దాంట్లో వేసేసుకునేసి ఎగ్స్ అన్నీ కూడాను లోపలికి మునిగిపోయి ఉంటే ఆ ఎగ్ అనేది బాగుంది, మంచిగా ఉందని అర్థం అనమాట. సో ఎగ్ అనేవి లోపల మునగకుండా పైన తేలుతూ ఉండిందంటే ఆ ఎగ్స్ అనేవి బాగుండదు అనమాట. సో ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, తెలియకపోయి ఉంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆ తర్వాత అయితేను ఎగ్స్ అనేవి మనం బాయిల్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఎగ్ అంతా కూడా పగిలిపోయి ఆ లోపల జనం మొత్తం కూడా బయట వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ జనం మొత్తం బయట రాకుండా ఉండాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఒక స్పూన్ రాక్ సాల్ట్ అయితే వేసేసుకొనేసి మనం బాయిల్ చేసామంటేను ఎగ్స్ అనేవి పగలకుండా నీట్గా అయితే మనకి ఉడుకుతుందనమాట. ట్రై చేసి చూడండి, తెలియకపోతేను చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇది చాలా చాలా అయితే బాగా యూజ్ అవుతుందన్నమాట. ట్రై చేసి చూడండి. అదేంటంటే నార్మల్గా ఇప్పుడు మనము ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లేకపోతే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కొంచెం నిద్ర అనేది తక్కువగా ఉండింది అనుకోండి, కంటి కింద మొత్తం కూడా బ్లాక్గా వచ్చేసి ఉంటుంది అనమాట. ఆ బ్లాక్ అనేది అస్సలు పోదనమాట, చాలా రోజులు పడుతుందనమాట. సో దానికైతేను ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక వన్ మంత్ పాటు మనం ఇలా వేసుకున్నామంటేను మనకి డార్క్ స్పాట్స్ అనేవి అస్సలు అసలు కొంచెం కొంచెం తగ్గిపోయేది మనం అట్లే చూడొచ్చు అనమాట. అంత బాగా రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో మనం ఇలాగ బాదం పప్పు అయితే ఉంటుంది కదా, సో ఈ బాదంనైతేను ఇలా కొంచెం అంత వాటర్లో తడిపేసేసి, లేకపోతే నానబెట్టున్నా కూడా పర్వాలేదు, లేకపోతే తడిపేసుకునేసి కూడాను ఇలాగా ఒక రాయి మీద అయితే మనం బాగా ఇలా సాదేసుకునేసి ఇలా ఒక కొంచెం ఇది లాగా క్రీమ్ లాగా అయితే వస్తాయి అన్నమాట అది. సో ఇది మనకు ఒక్కటి కాబట్టి మనం మిక్సీలో అయితే వేసుకోలేం కానీ, సో ఇలాగ మనం సాదేసుకొనేసి మనము కొంచెం అట్లా వాటర్ అయితే మిక్స్ చేసుకునేసి ఇలా సాదేసుకునేసి మనము కంటి చుట్టూ మనం వేసుకునేసి నైట్లో మనం అలానే పడుకున్నామంటేను మనం ఇలా ఒక వన్ మంత్ చేసుకుంటూ వచ్చామంటేను మనకి ఆ డార్క్ స్పాట్ మొత్తం కూడా కొంచెం కొంచెం తగ్గిపోతూ వస్తుందన్నమాట. ఇలా చూసారా, బాగా కొంచెం అయితే వాటర్ అయితే వేసేసుకునేసి నీట్గా ఇలాగ బాగా రుద్దేసుకునేసి ఒక క్రీమ్ లాగా వచ్చేసింది చూసారా.
సో ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. నైట్లో అయితేను బాగా మనము ఇలాగా కళ్ళ చుట్టూ కూడా మసాజ్ లాగా చేసేసుకునేసి మనం అట్లే పెట్టేసుకునేసి మళ్ళీ మార్నింగ్ లేసి నీట్గా కడిగేసుకునేసి మనం అలా ఒక వన్ మంత్ చేసామంటేను చాలా మంచి రిజల్ట్ అయితే తెలుస్తుందండి. అసలు డార్క్ స్పాట్స్ అనేవి అస్సలు కనిపించదు, అంత మంచిగా అయితే రిజల్ట్ ఉంటుంది అనమాట. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎలాంటి కెమికల్స్ లేకుండా నేచురల్గా అయితే తగ్గిపోతాయి అనమాట. ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఎప్పుడు మనం ఇలాగ కర్పూరం డబ్బాలో అయితే మనం తీసుకుంటూ ఉంటాము కదా. సో ఇలాగ డబ్బాల్లో తెచ్చుకుంటూ ఉంటాము, లేకపోతే ప్యాకెట్స్లో తెచ్చుకునేసి ఇలాగ మామూలుగా ఇలాగ డబ్బాలు ఉంటే కూడా దాంట్లో కూడా వేసుకుంటూ ఉంటాము. సో ఇలా మనము కర్పూరం డబ్బాల్లో అయితే మనం తెచ్చుకున్నప్పుడు కర్పూరం ఏమవుతుందంటే ఇప్పుడైతే వింటర్ సీజన్ కదా, సో కర్పూరం అంతా కూడాను కరిగిపోతూ వస్తుంది అనమాట. మనం ఎంత పెద్దదిగా తెచ్చిపెట్టినా కూడా అది కొంచెం చిన్నదైపోతూ వస్తుంది అనమాట. మనము అది అబ్జర్వ్ చేయమన్నమాట. ఏంటబ్బా కరిగిపోతూ ఉంది, చిన్నదిగా అయిపోతుంది అయితే అనుకుంటాము. అలా అవ్వకుండా ఉండాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో అయితే కొన్ని లవంగాలు అనమాట. ఇలా లవంగాలు వేసి పెట్టేసుకున్నామంటే అసలు కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుంది అనమాట. మనకి చిన్నదైపోకుండా ఉంటుంది. మనం ఎలా తెచ్చుకుంటామో సో అలానే ఉంటుంది అనమాట. ట్రై చేసి చూడండి, చాలా యూజ్ అవుతుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగ మనము కర్పూరం డబ్బాలు అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇలాగ మనము తెచ్చుకున్నప్పుడు ఇలాగ ఎక్కువగా ఉంటుంది అనమాట. మనం ఇలాగ డబ్బాల్లో తెచ్చుకున్నామంటే సో ఈ డబ్బాలో అయితేను మంచి స్మెల్ అయితే ఉంటుంది అనమాట. కర్పూరం స్మెల్ అయితే కూడాను అస్సలు పోదనమాట, మంచిగా అయితే ఉంటుంది. సో ఈ దీంట్లో అయితేను మనం ఇలాగ కుంకుమ అయితే తెచ్చుకుంటాం కదా, ఇలాగ ప్యాకెట్లో అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాము. ఇలాగ మనము ప్యాకెట్లోనూ అలానే పెట్టేసుకున్నామంటే దాంట్లో పురుగులు పట్టేస్తూ ఉంటుంది అనమాట, కొంచెం స్మెల్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో దానికోసం అయితేను ఇలాగ కర్పూరం డబ్బాలు అయితే ఉంటాయి కదా, ఆ డబ్బాల్లో అయితేను ఇలాగ నీట్గా ఇలా కుంకుమ, పసుపు అలాంటివి మనం స్టోర్ చేసుకున్నామంటేను మనకి దాంట్లో పురుగు పట్టకుండా ఉంటుంది, మనకి స్మెల్ కూడా అస్సలు పోదనమాట. మనకి కుంకుమ అనేది ఎన్ని రోజులైనా కూడా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. సో అది కాకుండా కుంకుమ డబ్బాల్లో అయితే మనము ఎప్పుడు వేసుకున్నా కూడా ఒక కర్పూరం అయితే ఇలా వేసి పెట్టేసుకున్నామంటేను మనకి దాంట్లో పురుగులు అనేది అస్సలు పట్టదనమాట. ఆ స్మెల్ కూడాను కర్పూరం వేసే వల్ల స్మెల్ అనేది ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. కుంకుమ పెట్టుకునేటప్పుడు లేదా దేవుళ్ళ పటాలకు పెడతాం కదా, అప్పుడు కూడాను మనకి మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. ఇలాగ కర్పూరం డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మంచి స్మెల్ అయితే ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము ఆనియన్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. సో మనము షాప్ నుంచి తెచ్చుకునేటప్పుడు ఆనియన్స్ అనేవి ఇక్కడ పైన ఈ కాడలు అయితే ఉంటాయి కదండి. సో ఈ కాడలు అనేవి అసలు బాగా ఎండిపోయినట్టు గట్టిగా ఉండాలన్నమాట. మనకి మెత్తగా కొంచెం తడిగా ఉండిందంటే లోపల మొత్తం ఆనియన్ అంతా కూడా డ్యామేజ్ అయినట్టు ఉంటుంది. సో మనం తీసుకునేటప్పుడేను మనము ఇలా పైన కాడలు అయితేను బాగా ఎండిపోయినట్టు ఉంటే తీసుకోండి. చాలా రోజులైనా కూడా మనకి ఆనియన్స్ అనేవి కుళ్ళిపోకుండా ఉంటుంది. సో మనకి ఆనియన్స్ కుళ్ళిపోకుండా ఉండాలనుకుంటే ఇలాగా న్యూస్ పేపర్ని అయితేను మనం ఆనియన్ ట్రేలో అయితే ఇలాగా మనం అక్కడక్కడ పెట్టేసుకున్నామంటేను మనకి ఆనియన్స్లో ఏదైనా తడిగిడి ఉన్నా కూడాను ఇంకొక ఆనియన్కి అంటుకోకుండా మనకి ఆనియన్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఇది కూడాను. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము ఇలాగ పప్పులు ఉద్దిపప్పు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఉద్దిపప్పులు అయితే ఒక్కొక్కసారి అయితే మనం అలానే బాక్స్లో వేసి పెట్టేసి ఉన్నామంటే కూడాను ఒక్కొక్కసారి పురుగులు అయితే పట్టేస్తూ ఉంటుంది అనమాట. పురుగులు అయితే పట్టేసుకునేసి కొంచెం చిన్న చిన్న పురుగులు అయితే ఎక్కేస్తుంటుంది. సో దానికైతేను ఇలాగా వెల్లుల్లి ఇలాగ కాడలు అయితే ఉంటాయి కదా, ఇలాగ ఒక రెండు కాడలు ఇలాగ వేసి పెట్టేసుకున్నామంటేను దాంట్లో ఎక్కువ కొంచెం ఘాటైన స్మెల్ వస్తాయన్నమాట. సో దానివల్ల ఈ కాడలు ఇలా వేసేసుకునేసి మనము బాక్స్ అయితే క్లోజ్ చేసి మనం పెట్టేసుకున్నామంటేను అసలు ఉద్దిపప్పులో అయితే మనకి పురుగులు అనేది అస్సలు చేరదనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇక్కడ ఒక్కొక్కసారి ఆయిల్ అనేది మనము చేజారి కింద పోసేస్తూ ఉంటామన్నమాట, కింద పడిపోయి ఉంటుంది. సో దానికైతేను ఇలాగ కొంచెం అంత మన దగ్గర బియ్యం పిండి ఉన్నా పర్వాలేదు, గోధుమ పిండి ఏదైనా పర్వాలేదు అనమాట. సో ఏ పిండినైనా పర్వాలేదు, ఇలాగా నీట్గా ఇలా చల్లేసుకునేసి మనం నీట్గా ఇలా తుడిచేసుకున్నామంటేనే నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనము ఆయిల్ పడిన వెంటనే మనము వాటర్ వేసి తుడిచి లేకపోతే క్లాత్ వేసి తుడిచామంటేను ఆ ఫ్లోర్ మొత్తం కూడా ఇదిగా జిడ్డు జిడ్డుగా అయిపోతాయి అనమాట. మనకి అసలు చేయబెట్టినా కూడా చాలా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, ఆ జిడ్డు అనేది అస్సలు పోదనమాట. అది మనకి ఇంకా చాలా డబుల్ పని అయితే అయిపోతుంది. సో దానికైతేను కొంచెం ఇలా ఆయిల్ ఎప్పుడైనా పడిపోయినప్పుడు జస్ట్ ఇలాగ పిండి అయితే వేసేసుకునేసి ఆ పిండితోనే మొత్తం ఆయిల్ మొత్తం కూడా తుడిచేయాలన్నమాట. ఇలా తుడిచేసుకున్నామంటే ఆ పిండిలోనే మొత్తం ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేస్తాయి అనమాట. చూసారా ఇక్కడ ఆ పిండి మొత్తం కూడాను ఆయిల్ అంతా కూడా పీల్చేసుకునింది అనమాట. మనకి ఆయిల్ ఉన్న చోటు కూడా అస్సలు తెలియదు అనమాట మనకి. సో ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఇలాంటి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా అంటే చాలా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూసి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము రైస్ ఇలాంటివి వండుకుంటూ ఉంటాం కదా. సో కుక్కర్లో వండకుండా ఒక్కొక్కసారి ఇలా వార్చుకొని తినాలి అనేసి ఉంటుంది కదా. సో అలా వార్చుకొని తినేటప్పుడు అయితే ఒక్కొక్కసారి వార్చుకోవడం అయితే కొంతమందికి తెలియదు అనమాట. అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి, లేకపోతే వండడం నేర్చుకునే వాళ్ళకి కూడాను, లేకపోతే బ్యాచులర్స్కి ఇలాగైతే ఉంటారు కదా. సో ఇలా వంచుకోవడానికైతేను ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇలాగ మనం బట్టలకు పెట్టుకుంటాం కదా, వుడెన్ క్లిప్స్ అనమాట. తర్వాత ప్లాస్టిక్ క్లిప్స్ వేయకూడదు, మళ్ళీ కరిగిపోతుంది. వుడెన్ క్లిప్స్తో అయితే మనం ఇలా వేసేసుకునేసి మనం గంజి అనేది వార్చుకున్నామంటేను అసలు చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి చేతి మీద పడిపోతుంది, ఏదైనా గ్లాస్ పెట్టినా గిన్నె పెట్టినా అని ఆ థాట్ అయితే ఉండదనమాట. ఇలాంటి క్లిప్స్ అయితే మనకి బయట కూడా షాప్లో అమ్ముతూ ఉంటారనమాట. మనం డబ్బులు ఇచ్చి కొనబడలేదనమాట. మనం మన ఇంట్లో బట్టలు కారేసే ఇలా వుడెన్ క్లిప్స్తో అయితే ఇలా నీట్గా వంచేసుకున్నామంటేను రైస్ మొత్తం ఆ వాటర్ మొత్తం నీట్గా దిగిపోతాయి అనమాట. మనం దానికి ఎలాంటి బ్యాలెన్స్ ఏమి ఏం పెట్టబడలేదనమాట. ఆ ప్లేట్ కూడా బాగా టైట్గా పట్టేసుకుంటుంది. ఆ తర్వాత నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది చాలామందికి యూజ్ అవుతుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను.
మనకి గ్లాస్ ఏదైనా పెట్టినా కూడాను కొంచెం భయపడుతూ ఉంటారనమాట. కొత్త అంటే కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం భయపడుతూ ఉంటారనమాట, చేతి మీద గెంజి పడిపోతుంది అనేసి. సో అలాంటి వాళ్ళు ఇలా ఒకసారి వేసుకొని చూడండి, క్లిప్స్ అనేవి చాలా యూజ్ అవుతుందన్నమాట. చూసారా, వాటర్ అంతా కూడా మొత్తం నీట్గా అయితే డ్రై అయిపోయింది అనమాట. రైస్ కూడా చాలా పొడి పొడిగా అయితే వచ్చేసింది అనమాట. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యూజ్ అవుతుంది అయితే నేను అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇందులో మీకు ఏ టిప్స్ నచ్చిందో నాకైతే కమెంట్స్ చేయండి. Thank you for watching. Bye, take care.